గిరిరాజా ఇవి బాబు, గిరిరాజానా? గిరిరాజా కోళ్ళేనా బాబు? వనరాజా, గిరిరాజా.
Live telecast.
Kothagudem, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సంత, సండే సంత. కొత్తగూడెం ఆదివారం సంతలో ఈ గిరిరాజా కోళ్ళు, గిన్ని కోళ్ళు, గిన్ని కోళ్ళు తెల్లవి, అసీల్ జాతి కోడి పుంజులు, కోళ్ళు, టర్కీ కోళ్ళు, అసీల్ జాతి కోళ్ళు, తమిళనాడు బ్రీడ్, అసీల్ జాతి కోళ్ళు, తమిళనాడు బ్రీడ్ అమ్మబడును. ఎలాగ జత ఎలాగ బాబు?
జత 1400, ఒకటి 700.
ఒకటి 700. కిలోన్నర వస్తుందా ఒకటి?
ఒక కేజీ 800, 900, 700.
వస్తుంది దాదాపు. ఒకటి కిలో 3.5 పడ్డది, 3.50 పడ్డది కిలో దాదాపుగా. అసీలు కూడా అంత రేటు ఉన్నాయి అబ్బా, అసీలు కోళ్ళేగా ఇవి.
అసిల్ 600, 550 నాలుగు కేజీ.
ఆహా. ఇది మరి ఏంది హైబ్రిడ్?
అదే అదే.
అదే మరి.
తోటలు పెంచేది, అది ఇంటి దగ్గర పెంచారు.
అంతే. సాదా. నాటుకోళ్ళు, అసీలు కోళ్ళు, గిరిరాజా, వనరాజా కావాలి. తెలంగాణ బ్రీడ్, తమిళనాడు టర్కీ కోళ్ళు, అన్ని కోళ్ళు. కొత్తగూడెం భద్రాద్రి సంత. కొత్తగూడెం సంత, ఆదివారం సంత. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇదే.